మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
నా పేరు అభిలాష్ రెడ్డి, బీజేవైఎం రాష్ట్ర మీడియా కన్వీనర్. ఈరోజు ఏదైతే పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు పార్లమెంటు సమావేశంలో రాష్ట్రపతి గారి యొక్క ధన్యవాద తీర్మానం చర్చ సందర్భంగా ఏదైతే హిందువుల మీద మాట్లాడారో అది చాలా హేమమైన పదాలు ఉపయోగించడం జరిగింది. చాలా బాధాకరం. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి హిందువులు మీకు సిగ్గు శరం ఏదైతే మానం అభిమానం మీ మతం పైన మీకు ఏదైతే ఉంటే వెంటనే మీరు ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ నుంచి బయటికి రావాలని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఈరోజు పార్లమెంట్లో ఏదైతే రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట్లాడారో ఏమైనా చీము నెత్తురు ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంటే హిందువులు మీకు ఓటు బ్యాంకు రాజకీయాలాగానే కనిపిస్తున్నారు అని చెప్పి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. హిందువులు అంటే ద్వేషం అని మాట్లాడుతున్నావు, హిందువులు అంటే మోసగాలని చెప్పి మాట్లాడుతున్నావు. ఈరోజు నువ్వు హిందూ పంత పద్దెనిమిది వందల యాభై ఏడు నుంచి నువ్వు తీసుకున్నట్లయితే మొదటి స్వాతంత్ర సంగ్రామం నుంచి మొదలు పెట్టుకుంటే పంతొమ్మిది వందల నలభై ఏడు మనకు స్వాతంత్రం వచ్చేంత వరకు కూడా ఈ యొక్క స్వాతంత్ర పోరాటం ఏ విధంగా జరిగిందో, హింసతో జరిగిందా, హింస మార్గంలో జరిగిందా, ఈ సందర్భంగా నువ్వు ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా నిన్ను కోరుతా ఉన్నాం. ఏదైతే హిందువులు అంటే ద్వేషం కాదు, మేము పరమత అన్ని మతాలను కూడా గౌరవించే సంస్కారం మా హిందూ మతంలోనే ఉంది. మేము మసీదులకు వస్తాం, మసీదులో మీకు ఏమైనా పండుగలు జరిపితే మేము శుభాకాంక్షలు జరుపుతాం. కానీ మాకు సోదర భావంతో కలిసిమెలిసి ఉండాలని చెప్పే తపన ఉంది. కానీ మీలాగా ఓట్ల కోసం, కేవలం మైనార్టీ ఓట్ల కోసం బుజ్జగింపు రాజకీయాలు పాల్పడమని చెప్పి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తాం. రాహుల్ గాంధీ ఇప్పనైనా నీ బుద్ధి మార్చుకొని హిందూ సమాజానికి నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే నువ్వు ఎక్కడ కూడా ఈ దేశంలో తిరగనీయమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రాహుల్ గాంధీ, ఇంకొకసారి హిందూ సమాజానికి వ్యతిరేకంగా నువ్వు మాట్లాడితే నీపై దాడులు చేయడానికి కూడా మేము వెనకాడమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.